అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలో 28వ అధ్యాయంలో ఉన్నాం. విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుడి చిత్తశుద్ధిని శంకించినాడు. కనుకనే ఇట్టి అవస్థలు పడుతున్నాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములను జాగ్రత్తగా తెలుసుకోవలెను. అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణుడి కడకు సెలవు కోరి తన వెన్నంటే తరుముకు వస్తున్నటువంటి సుదర్శన చక్రాన్ని చూసి భయపడి వెంటనే భూలోకముకు వెళ్ళి, అంబీరస ధర్మపాలక, నా తప్పును క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశి పారాయణముకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టాలు పాలు చేసి వ్రతభంగం చేయించి నీ పుణ్యఫలమును నాశనం చేయ తలపెట్టితిని. గాని నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకై సిద్ధపడుచున్నది. నేను విష్ణువు కడకేగి తను వదిలినటువంటి విష్ణు చక్రాన్ని తను వదిలినటువంటి విష్ణు చక్రం నుండి నన్ను కాపాడమని, ఆ ఆపద్బాంధవుడిని రక్షించమని వేడుకొంటిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ కడకేగమని చెప్పినాడు. కావున నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్థలినైనను ఎంత నిష్ఠాగరిష్ఠుడనైనను నీ నిష్కల్మషమైన భక్తి ముందు దేనికి పనిచేయను. నన్ను ఈ విపత్తు నుండి కాపాడి నా ప్రాణాలను రక్షించు అని పరిపరి విధాలుగా ప్రార్థించెను. అంబీరసుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా హృదయపూర్వక నమస్కారములు. ఈ దుర్వాస మహాముని తెలుసో తెలియకో తొందరపాటుతో ఈ కష్టమును కోరి తెచ్చుకున్నారు. అయినను ఇతడు బ్రాహ్మణుడుగాన ఇతడిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యం నిర్వహించవలసిందైనను ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాస మహర్షుని చంపుము. నీవు శ్రీమన్నారాయణుడి ఆయుధానివి. నేను ఆ శ్రీమన్నారాయణుని భక్తులను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవెలుపు దైవము. నీవు శ్రీహరి చేతి నుండి అనేక యుద్ధాలలో అనేక మందిని లోకకంటకులను చంపితివి గాని శరణు గోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువలన ఈ దుర్వాసుడు ముల్లోకాలు తిరిగి ఇతనిని వెంటాడుచూ ఉన్నావు కానీ చంపుటలేదు. దేవ అసురాది గణములు ఎంతమంది ఏకమైనను నిన్నేమీ చేయజాలవు. నీ శక్తి ఏ విధముగా అడ్డుకోలేవు. ఈ విషయం లోకమంతటికీ తెలియను. అయినా మునిపుంగవుడు ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాడు. నీ యందు శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్నాను. శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధములా స్తుతించిన కారణంగా అతి రౌద్రవకారాలతో నిప్పులు గ్రక్కుచున్నటువంటి విష్ణు చక్రాయుధము అంబీరజుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబీరజ, నీ భక్తిని పరీక్షించుటకు ఇట్లు చేసితిని కానీ వేరే ఏదీ కాదు. అత్యంత దుర్మార్గులైనటువంటి మహాపరాక్రమవంతులైనటువంటి మధుకైటభులను కూడా దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దూనమాడుట నీవెరుంగుదువు కదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకాలను ధర్మములో స్థాపించుచుండెను. ఇది ఎల్లరికూ తెలిసిన విషయమే. ముక్కోపి అయినటువంటి దుర్వాసుడు నీపై పగబూని నీ వ్రతమును నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలెనని కన్నెర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించితిని. నిరపరాధి అయినటువంటి నిన్ను రక్షించి ఈ ముని గర్వం అణచుటకై తరుముచున్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాదు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపస్వి. రుద్రతేజము భూలోకవాసులనందరను చంపగలదు గాని శక్తిలో నాకంటే ఎక్కువేమీ గాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటే, కైలాసపతియగు మహేశ్వరుని తేజస్సు కంటే ఎక్కువైనటువంటి శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుని గాని, క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతూగరు. తనకన్నా ఎదుటివారు బలవంతుడైనప్పుడు అతనితో సంధి చేసుకోవడం ఉత్తమము. ఈ నీతిని ఆచరించువారు ఎటువంటి విపత్తులనైనా సరే తప్పించుకోగలరు. ఇంతవరకు జరిగిందంతా విస్మరించి శరణార్థి అయి వచ్చినటువంటి ఆ దుర్వాస మహర్షిని గౌరవించి నీ ధర్మములు నీవు నెరవేర్చుము అని చక్రాయుధం పలికెను. అంబీరజుడు పలుకు ఆలకించి నేను దేవతలకు, గోవులకు, బ్రాహ్మణులకు, స్త్రీలకు ఎంతో గౌరవమివ్వగలను. నా రాజ్యంలో సర్వజనులు సుఖముగా నుండవలెను. అందువలన శరణార్థి అయి వచ్చినటువంటి ఈ దుర్వాస మహర్షిని నన్ను రక్షింపుము అని శరణు వేడెను. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండపాలు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులపై, లోకకంటకులపై, దేవతలకు, గోవులకు, బ్రాహ్మణులకు ఆపదలు కలిగించే వారిపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందు 14 లోకములను కంటికి రెప్పలా కాపాడుచున్నాడు. కాన నీకివే మా హృదయపూర్వక నమస్తుతులు అని పలికెను. చక్రాయుధం పాదాలపై పడెను. అంతటా సుదర్శన చక్రం అంబీరజుని లేవదీసి గాఢాలింగనమోనరించి, అంబీరజ, నీ నిష్కల్మషమైన భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రమును ఎల్లప్పుడూ ఎవరైతే పఠింతురో వారికి కష్టములు దరిచేరవు. ఎవరు దానధర్మాలు చేయుచు పుణ్యఫలమును వృద్ధి చేసుకొందురో, ఎవరైతే పరులను హింసించక, పరాయి వారి సొమ్ముకు ఆశపడక, పరస్త్రీలను చెరబట్టక, గోహత్య, బ్రాహ్మణహత్య, శిశుహత్యల్లాంటి మహాపాపములు ఎవరైతే చేయకుండా ఉందురో కష్టములు నశించి ఇహమునందు పరమునందు సర్వ సౌకర్యములతో తులతూగుదురు. కాన నిన్ను దుర్వాస మహర్షిని రక్షించుచున్నాను. నీ పుణ్యఫలము ముందు ఈ మునిపుంగవుని యొక్క శక్తి కూడా ఏ మాత్రమూ పనిచేయదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యెను. 28వ రోజు పారాయణం సమాప్తం. రేపు 29వ అధ్యయనం గురించి కూడా తెలుసుకుందాం.